ఇక ఆంధ్రజ్యోతి దినపత్రిక చూద్దాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇవాళ రేటింగ్ ఒకసారి చూస్తే వర్గాల వారి ప్రాధాన్యత ఎట్లా ఉందంటే అగ్రకులాల కంటే ఓసీలకు, రెడ్లకు, వెలమలకు, కమ్మలకు మాత్రమే డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం వార్తలు వాళ్ళే వాళ్ళే వార్తలు, వాళ్ళు దగ్గెను, వాళ్ళు తుమ్మెను, వాళ్ళు పిత్తెను, ఈ వార్తలు అన్నట్టు.
పిత్తెను.
ఇక బీసీలకు సంబంధించి కేవలం పన్నెండు నుంచి పదిహేను శాతం మధ్య వార్తలు ఉన్నాయట ఈ రోజు ఆంధ్రజ్యోతిలో. ఎస్సీలకు సంబంధించి ఆరు నుంచి ఏడు శాతం వార్తలు ఉంటే ఎస్టీలకు రెండు నుంచి మూడు శాతం వార్తలు ఉన్నాయి. మైనార్టీలు నాలుగు నుంచి ఐదు శాతం మాత్రమే వార్తలు కవర్ అవుతా ఉన్నాయి. పిడికెడు మంది లేని వాళ్ళు ఏమో డెబ్బై శాతం, గంపెడు మంది ఉన్నటువంటి వాళ్ళ ఏమో కేవలం ఇరవై ఇరవై ఐదు శాతం.
ఎస్,
ఇది ఇక అగ్రకుల నాయకుల వార్తలు ఎలా ఎలా ఉన్నాయట ఇవాళ ఆంధ్రజ్యోతిలో అంటే రాజకీయ స్ట్రాటజీ, అంతర్గత సమాచారం, పెద్ద ఫోటోలు, బలమైన హెడ్లైన్లు, ఎడిటోరియల్ పేజీలో ఎలైట్ అభిప్రాయాల ఆధిపత్యం. ఇగో ఇది వాళ్ళ అగ్ర కులాలకు ఆంధ్రజ్యోతి ఎట్లా వాళ్ళని స్ట్రాటజిస్టులుగా, వాళ్ళని రాజకీయ వ్యూహకర్తలుగా పెద్ద పెద్ద ఫోటోలు వేసి బలమైన హెడ్లైన్లు పెట్టి వాళ్ళ ఫోటోల పక్కకు ఎడిటోరియల్ పేజీలలో కూడా మొత్తం వాళ్ళ అభిప్రాయాలే.
చూసుకో
ఇది ఆంధ్రజ్యోతిలో ఇలా. బీసీ వార్తల స్వభావం ఎట్లుందంటే, బీసీ వార్తలు ఏం రాసుకొచ్చింది ఆంధ్రజ్యోతి అంటే సంఘాలు, నిరసనలు మాత్రమే, నాయకత్వ విధాన నిర్ణయాల్లో పాత్ర శూన్యం.
చూసుకో ఇక
అసలు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అసలు నాయకులే కాదని చెప్తుంది ఆంధ్రజ్యోతి. ఇక బీసీ ప్రాతినిధ్యానికి సంబంధించి రేటింగ్ చూస్తే ఐదు రేటింగ్లలో ఒకటే రేటింగ్ ఇచ్చింది చాట్ జీపీటీ. సామాజిక న్యాయం విషయంలో ఐదు రేటింగ్లలో ఒకటే రేటింగ్ ఇచ్చింది. నిష్పక్షపాత జర్నలిజంలో ఐదు రేటింగ్కు రెండే ఇచ్చింది. ఫైనల్ రేటింగ్ వచ్చేసి ఒకటిన్నర స్టార్ ఆంధ్రజ్యోతికి.
చూసుకో ఇక పుట్టిదన్నట్లు లెక్క.
బీసీలకు అత్యంత ప్రమాదకరం ఈ పత్రిక వదిలేయండి అని చెప్తుంది చాట్ జీపీటీ. ఈ పత్రిక వదిలేయండి అని చెప్పి బీసీలకు హెచ్చరిస్తా ఉంది చాట్ జీపీటీ.